అమ్మిరాజు కారులోకి ఎక్కి ఏ ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను అంబికని, నువ్వు చేసే వెధవ పనుల గురించి తెలిసి నీ కోసం వచ్చాను, లేదంటే నీ పని అయిపోయేది, ఇప్పుడు విహారికి దొరుకుదామని అనుకున్నావా అని చెప్పి అంబిక కోప్పడుతూ ఉంటుంది. మీ నేను ఇక్కడున్నానని మీకెలా తెలుసు అంటే మీ నాన్న మొత్తం చెప్పాడు, అందుకే నేను వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పి అంబిక చెప్తుంది. ఇంకా అయినా కూడా ఏంటి వాళ్ళ వాడు నన్నేం చేస్తాడు అని అమ్మిరాజు అంటూ ఉంటే ఒకసారి వెనకాల చూడు వాడు ఎలా ఫాలో అవుతున్నాడో అని చెప్పి వెనకాల వస్తున్న విహారీని కార్లో అంబిక చూపిస్తూ ఉంటుంది. ఇంకా విహారీ కావేరి ఒక కార్లో వస్తూ ఉంటారు. సంధ్య లక్ష్మి ఒక కార్లో వాటిని ఫాలో అవుతూ ఉంటారు. ముందు విహారీ కారు ఉంటుంది, వెనకాల లక్ష్మి వాళ్ళ కారు ఉంటుంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఒక దగ్గర ఒక వెహికల్ అడ్డం వచ్చి వాళ్ళు వేరే గలీలోకి వెళ్ళిపోతారు. ఇంకా అలా మిస్ అయిపోతాడు అమ్మిరాజు. ఇంకా అచ్చా మిస్ అయిపోయాడు అని చెప్పి ఆ విహారీ కారు దిగి అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మీ సంధ్య కూడా కారు దిగి వచ్చి తప్పించుకున్నాడు విహారీ అని చెప్పి అని మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు ఎలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటే జరిగిన విషయం మొత్తం సంధ్య చెప్తుంది. ఇలా జరిగింది, మేము కాల్ మొత్తం ట్రాప్ చేసి విన్నాము అని చెప్పి చెప్తుంది. ఇంకా అంతలో సంధ్యకి ఒక ఎస్ఐ ఫోన్ చేసి మేడం మీరు చెప్పిన నెంబర్ లొకేషన్ దొరికింది మేడం అని చెప్పి చెప్తూ ఉంటే ఓకే అది నాకు సెండ్ చేయండి అని చెప్పి సంధ్య చెప్తుంది. పదండి విహారీ గారు వెళ్దాము అని చెప్పి సంధ్య చెప్తుంది. ఇంకా అలా వాళ్ళు మళ్ళీ బయలుదేరి వస్తూ ఉంటారు. మరోవైపు అంబిక స నేరుగా వీర్రాజు వాళ్ళ ఇంటికే తీసుకొస్తుంది. ఇంకా అప్పుడు వీర్రాజు అమ్మిరాజును చూసి రే ఎక్కడికి వెళ్ళిపోయావురా, ఏం జరిగిందిరా అసలు అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. ఇంకా లోపలికి వెళ్తారు. ఇంకా ఇవన్నీ జాగ్రత్తగా చూసుకో వీర్రాజు అని చెప్పి అంబిక అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సరేరా మనం ఇక్కడ ఉన్నట్టుగా తెలిసిపోతుంది, మీరైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అంబిక చెప్పడంతో అవును మనం వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అని చెప్పి మొత్తం బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడే విహారీ వాళ్ళు వచ్చి డోర్ కొడతారు. ఇంకా డోర్ ఓపెన్ చేయగానే ఓపెన్ చేయగానే వీర్రాజు విహారీ వాళ్ళని చూసి చాలా టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటాడు. ఇంకా అలా పోలీస్ వాళ్ళు కూడా వచ్చి వీర్రాజు వాళ్ళని చూసి భయపడి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే పోలీస్ వాళ్ళు కూడా అడ్డుగా వస్తాడు. విహారీ వాళ్ళకంటే ముందుగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వీర్రాజుకి అడ్డపడతాడు. ఇంకా వీర్రాజుని లక్ష్మి, అమ్మిరాజుని విహారీ, పానకాలుని సంధ్య కొడుతూ ఉంటారు. ఇంకా కావేరి ఏమో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఎంత కొట్టినా కూడా వీర్రాజు అమ్మిరాజు కొట్టిన విహారీ కొట్టిన తర్వాత ఇంకా లక్ష్మి విహారీ వచ్చి అమ్మ కావేరి నువ్వు నీ చెప్పు తీసి వాడికి కొట్టమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా కావేరి చెప్పుతో కొడుతుంది. కొట్టగానే వాడు చాలాసేపు కొట్టిన తర్వాత కూడా వీర్ అమ్మిరాజు నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా ఎందుకు నవ్వుతున్నావురా అని చెప్పి నీకు ఇంతకు కూడా బుద్ధి రాలేదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అలా లక్ష్మి అమ్మిరాజు ఫోన్ని తీసి అందులో ఉన్న వీడియోని డిలీట్ చేస్తుంది. అయినా కూడా అమ్మిరాజు అలానే నవ్వుతూ ఉంటాడు. అప్పుడు విహారికి డౌట్ వచ్చి వాడి పాకెట్స్ అన్ని చెక్ చేస్తాడు. అందులో చిప్ దొరుకుతుంది. ఇంకా ఇది చూసుకునే కదరా నువ్వు ఇంత నవ్వుతున్నావు అని చెప్పి ఆ చిప్ని మొత్తం విరిచి పడేసి మళ్ళీ వాడిని బాగా కొడతారు. ఇంకా అంతలో పోలీసు వాళ్ళు అక్కడికి వస్తారు. వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళి జైల్లో వేయండి, వాళ్ళు అసలు బయటికే రాకుండా చూడండి సంధ్య గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అలాగే లక్ష్మి అని చెప్పి సంధ్య వాళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. ఎస్ఐ వాళ్ళు సంధ్య వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత లక్ష్మీ కావేరి బయటికి వస్తారు. ఇంకా కావేరి నువ్వు వెళ్ళి కూర్చో కారులో అని చెప్పి విహారీ చెప్పగానే కావేరి కారెక్కుతుంది. ఇంకా లక్ష్మి పద మనం కూడా వెళ్దాము అని అంటూ ఉంటే లక్ష్మి ఎంతసేపటికి కారెక్కకుండా నేను రాను విహారీ గారు, నేను వెళ్ళిపోతేనే మీరు హ్యాపీగా ఉంటారు, అసలే మళ్ళీ సహస్రమ్మ తల్లి కాబోతుంది, మీరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి, నేను ఉంటే మీరు సంతోషంగా ఉండలేకపోతున్నారు, నేను రాను అని చెప్పి లక్ష్మి చాలా అసలే రానని మొండికేస్తూ ఉంటుంది. నువ్వు వస్తావా రావా అని చెప్పి, సరే ఎక్కడికి వెళ్తావు, మీ నాన్న దగ్గరికి వెళ్తావా అని చెప్పి అంటూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళలేను విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఇంటికి రాకపోతే ఎక్కడికి వెళ్తావో చెప్పి వెళ్ళు, మీ నాన్నకి నేను మాట ఇచ్చాను, నువ్వు ఉంటే నాతో భర్తగా నాతో అయినా ఉండాలి, లేదంటే తల్లిదండ్రుల దగ్గరైనా ఉండాలి, నువ్వు ఎక్కడికి వెళ్తా అంటుంటున్నావు అని చెప్పి విహారీ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. నువ్వు నా మాట కాదని నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే నేను చచ్చినట్టే కదా అని చెప్పి అనగానే విహారీ గారు అలా మాట్లాడకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా అలా లక్ష్మిని ఒప్పించి విహారీ ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంకా అలా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి రాగానే ఆ పద్మాక్షి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంతకుముందు సహస్ర పద్మాక్షి ఇద్దరు ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది మమ్మీ, అసలే దానికి సరోగసి చేశామని కూడా తెలియదు, ఇప్పుడు అసలే మనం కడుపుతో ఉన్నట్టు నాటకం కూడా ఆడుతున్నాము ఎలా అని చెప్పి అంటూ ఉంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదే, ఎక్కడున్నా విహారీ లక్ష్మిని తీసుకుని వస్తాడులే, నువ్వు టెన్షన్ పడకు, నాకు కూడా అదే భయంగా ఉంది అని చెప్పి పద్మాక్షి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వీళ్ళు రావడం చూసి వదిన వదిన లక్ష్మి వచ్చింది అని చెప్పి పద్మాక్షి యమునని పిలుస్తూ ఉంటుంది. ఇంకా యమున అక్కడికి వచ్చి లక్ష్మిని ఒక్క కొడుతుంది లాగిపెట్టి. అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి లక్ష్మి ఏమనుకుంటున్నావు నువ్వు, ఎక్కడికి వెళ్ళిపోయావు, అలా వెళ్ళిపోతే మేమందరం ఎంత టెన్షన్ పడతామో నీకు తెలియదా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఎందుకు వదిన తనని కొడుతున్నావు ఇప్పుడు అని చెప్పి అంటూ పద్మాక్షి కూడా అడ్డుపడుతూ ఉంటుంది. మీరు ఆగండి వదిన, ఇలా ఎప్పుడు ఇలా చేస్తే ఎలా చెప్పండి, ఒక్క మాట అయినా చెప్పాలి కదా, ఏదైనా సమస్య ఉంటే మనతో మాట్లాడాలి కదా, అలా చెప్పా పెట్టకుండా లెటర్ రాసి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి యమున అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు కావేరి స విహారీ అంటూ ఉంటాడు, తను వెళ్ళడానికి ఒక కారణం ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా ఏంటా కారణం అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇంకా కావేరి ఆ లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నేనేనండి కారణం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విహారీ కూడా నువ్వు కారణం ఏంటమ్మా అని చెప్పి ఏం జరిగిందిరా విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటే అది ఒక నీచమైన పనమ్మా, అది చెప్పడానికి కూడా నాకు నోరు రావట్లేదు అని చెప్పి ఇంకా విహారీ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఇంకా అలా ఆ అమ్మిరాజుని అసలే వదిలిపెట్టొద్దు వాడిని అని చెప్పి ఇంకా లక్ష్మి కావేరి ఇద్దరు వాళ్ళకి సపోర్ట్ చేసి, అమ్మ కావేరి అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు ఎదిరించారా ఎదిరించాలమ్మా, పోరాడాలి, ఇలా బాధపడుతూ చావడానికి సిద్ధపడడం అవన్నీ కాదు, ఆడవాళ్ళకి ఇప్పుడు సపోర్ట్గా చాలా చట్టాలు ఉన్నాయి, అవన్నీ మనకి మెసేజ్ ఇచ్చేలాగా ఏవో చెప్తూ ఉంటారు. ఇంకా అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.